ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున చేయండి మీ అందరికీ కూడా ప్రభునామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. గమనించండి, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కానీ నేను మిమ్మను ఏర్పరచుకుని నియమించి తిని. గమనించండి, దేవుడు అంటున్న మాట, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కానీ నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున మనము ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనము, అనుదిన కృపావరాలు పొందుటకు, అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆయన సన్నిధిలో ఆయన స్తుతించుటకు మనమందరూ కూడా సిద్ధపడాలని మనం చేస్తున్నాం. సమయమును గమనించండి, దేవుడు మాట్లాడుతున్న మాట విందాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. గమనించండి, దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే మానవుని పక్షమున దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఏంటి ఆ ప్రణాళిక అని ఒకసారి ఆలోచిస్తే, దేవుడు తన కృపకు పాత్రులుగా చేయుటకు నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్న దేవుడని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుంది. అందుకే దేవుడు అంటున్నాడు, తన ప్రణాళిక నెరవేర్చు నిమిత్తం ఆయన మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని అంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన సేవ నిమిత్తం దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు. గర్భములో రూపించబడక మునిపే ఆయన పేరు పెట్టి పిలిచే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రణాళిక ఏంటంటే, తన సేవ నిమిత్తం ఆయన కొందరిని, ఆయన తన కృపా బాహుల్య చొప్పున కొందరిని ఏరుకుంటాడు, కొందరిని కోరుకుంటాడు, కొందరిని ఏర్పాటు చేసుకుంటాడు, కొందరిని పేరు పెట్టి పిలుస్తాడు. గమనించండి, దేవుడు అబ్రహామును ఏరుకున్నాడు. విగ్రహారాధన స్థలము నుంచి అబ్రహామును దేవుడు ఏరుకున్నాడు. తర్వాత దావీదును కోరుకున్నాడు. తర్వాత ఇశ్రాయేలును అనగా యాకోబును తన మహాకృపను బట్టి ఏర్పాటు చేసుకున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే మరి సౌలును దేవుడు పౌలుగా మార్చి పేరు పెట్టి పిలిచినట్టుగా చూస్తూ నాలుగు రీతులుగా తన సేవ నిమిత్తం దేవుడు మనను ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డ గమనించండి, అబ్రహామును ఏరుకున్నాడు, దావీదును కోరుకున్నాడు, యాకోబును ఏర్పాటు చేసుకున్నాడు, పౌలును పేరు పెట్టి పిలిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున దేవుడు మనను పేరు పెట్టి పిలిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం గమనిస్తే, చీకటిలో నుండి ఆశ్చర్యకర వెలుగులోకి పిలిచిన వాని గుణాతిశయములను ప్రసురము చేయ నిమిత్తం ఏర్పాటు చేయబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని దేవుడు తన ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే దేవుడు మనల్ని పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడు. అంత మాత్రమే కాదు, ఆయన తన కృపకు పాత్రులుగా చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనలను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అందుకనే ఏర్పాటు చేయబడిన వంశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు నీవు నేను దేవుని చేత ఏర్పాటు చేయబడిన వంశమై ఉన్నాం. అందుకే భూలోకంలో మిమ్మల్ని మాత్రమే ఎరిగి ఉన్నానని దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన మనలను మరి నిజముగా తన మహాకృపను బట్టి రాజులైన యాజకులుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, పరిశుద్ధ జనముగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, సొత్తైన ప్రజలుగా ఆయన ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రణాళిక నెరవేరు నిమిత్తం, దేవుని కార్యాలు దేవుడు జరిగించే నిమిత్తం, దేవుని చిత్తం నెరవేర్చు నిమిత్తం ఆయన నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకే అంటున్నాడు, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు లేక ఏర్పాటు చేసుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. దేవుడు ఒక పని కోసం నియమించాడు. ఏంటి ఆ పని? ఆయన సువార్త ప్రకటించాలి. నూతన దినములో నూతన శక్తి, నూతన బలం, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు పొందుతూ నూతన సంవత్సరంలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని మనం ప్రకటించాలి. ఆయన గుణగణాలు లోకానికి చాటి చెప్పాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకే దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుని తన కృపకు పాత్రులుగా చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే దేవుని వాగ్దానం గమనించండి, మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పరచుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన ఒక శ్రేష్టమైన పని కోసం నియమించాడు. ఏంటి ఆ పని అంటే, ఆయన గుణగణాలు, ఆయన కార్యాలు మనం లోకానికి ప్రకటన చేయాలి, లోకాన్ని ప్రచురించాలి, లోకానికి చాటి చెప్పాలి. ఒక సువార్తికునిగా నీవు నేను దేవుని యొక్క సువార్త ప్రకటించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే ఆయన సొత్తైన ప్రజలుగా, స్వకీయ జనముగా ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఈ ఉదయకాలమున దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఆయన సేవ నిమిత్తం మనము సజీవ యాగముగా సమర్పించుకొని ఆయన సేవలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని నిత్య సహవాసంతో.